భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం భారతదేశానికి ఒక దిక్సూచిగా నిలిచిందని జగ్గంపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ అన్నారు. భారత రాజ్యాంగం ఆమోద దినోత్సవాన్ని పురస్కరించుకుని నియోజకవర్గ కేంద్రమైన జగ్గంపేటలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా తుమ్మలపల్లి రమేష్ మాట్లాడుతూ, భారత రాజ్యాంగం పార్లమెంట్లో ఆమోదం పొందిన రోజుని మనం భారత రాజ్యాంగ దినోత్సవంగా రెండు వేల పదహైదవ సంవత్సరంలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ ప్రకటించారని, అప్పటి నుంచి ప్రతి సంవత్సరం నవంబర్ ఇరవై ఆరుని రాజ్యాంగ దినోత్సవంగా భారత ప్రజలు జరుపుకుంటున్నారన్నారు. భారత రాజ్యాంగం భారతదేశానికి ఒక దిక్సూచిగా నిలిచిందని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందించిన భారత రాజ్యాంగం ద్వారానే ఈరోజు ప్రజాస్వామ్యం బద్ధంగా భారతదేశంలో అన్ని రాష్ట్రాలలో పరిపాలన జరుగుతున్నాయన్నారు. అటువంటి భారత రాజ్యాంగ దినోత్సవం రోజున రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి జగ్గంపేటలో ఘన నివాళులు అర్పించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో జుత్తుక నాగేశ్వరరావు, పులి ప్రసాద్, సూరంపాలెం బాలు, మాదారపు వీరబాబు, రాజనాల శ్రీను, సూరపురెడ్డి నరేష్, గోకెడ ప్రసాద్, పాలెం బాబీ, కాయల మణికంఠ స్వామి, గంధం శ్రీనివాస్ ఇతరులు పాల్గొన్నారు.
గారు ఏదైతే మన రాజ్యాంగం రాశారో ఆ రాజ్యాంగం వల్ల ఈరోజు ఈ ఈ దేశం ఎలాగుందంటే ఇన్ని కులాలు, ఇన్ని మతాలు అన్నీ కలిపి ఒకే మాట మీద ఉండి అందరూ కూడా సమానత్వంగా ఉండటానికి కారణం మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగం రాయడం వల్లే మన దేశం ఇన్ని రకాలుగా ముందుకు అభివృద్ధి చెందుతూ ఒక ఒక కింద స్థాయి అని కానీ పై స్థాయి అని కానీ లేకుండా అందరూ ఒక సమా సమానమైన స్థాయిలో ఉండాలని చెప్పి కోరుకున్న వ్యక్తి ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అందుకే రాజ్యాంగం రాయడం జరిగింది. అలాగే మన మిగతా కులాల వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఎస్సీ రిజర్వేషనే కాకుండా B C reservation, B C reservation, S C reservation అన్ని అన్ని రకాల అన్ని కులాలకి సమానంగా రిజర్వేషన్ కల్పించి, అలాగే మన ఈ రాష్ట్రంలో గల కాపులను కూడా ఆ రోజు బాగా తక్కువ స్థాయిలో ఉన్నారు. వీళ్ళు కూడా ఎస్సీ కులానికి ఈ కాపు జాతికి పెద్ద తేడా ఏమి లేదు, అందరూ కూడా మామూలు స్థాయి పరిస్థితుల్లోనే ఉన్నారు. కాబట్టి వీళ్ళందరూ కూడా వీళ్ళు కూడా బీసీల్లో ఉండాలని చెప్పి పార్లమెంట్లో రాజ్యాంగం రాసేటప్పుడు చెప్పిన వ్యక్తి కూడా మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అని చెప్పి మనం అందరం గ్రహించాలి. ఎందుకంటే ఆయన ఈరోజు ఆయన ఎస్సీ పేటలకే పరిమితం కాకుండా ఆయన ప్రతి సెంటర్లోని అందరి వాళ్ళలాగా ఆయన ప్రతి సెంటర్లో కూడా ఉండాలని చెప్పి జనసేన పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. నమస్కారం.